ఈ లావెండర్ శారీ నేను చూపించడం కంటే కట్టుకుంటే నిజంగా చాలా బావుందండి. అసలు ట్రాన్స్‌పరెంట్ లేదు. శారీ అయితే ఎంత గ్రాండ్ లుక్ ఉందంటే నిజంగా చాలా బావుందండి. అంటే లావెండర్ కలర్ అంటేనే చాలామంది ఇష్టపడతా ఉంటారు. ఇది మనందరికి కూడా తెలిసిందే అండి. ఇది మంచి జార్జెట్ క్లాత్‌లో వచ్చిందండి శారీ అయితే. మీకొకసారి నేను శారీ బ్లౌజ్ అనేది షేర్ చేస్తున్నాను చూడండి. 1 మీటర్ వచ్చిందండి. ఎట్లాగైనా మంచిగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఈ శారీ మీదన ఉన్నదంతా గూడాను మనకి మీనాకారి డిజైన్ అండి. మనకి మైకా ప్రింట్ వస్తుంది. ఇది వాషబుల్ అండి. పోదనమాట. చాలా బావుంది. కట్టుకోవడానికి గూడా చాలా నీట్‌గా వచ్చింది. ప్రైస్ చెప్తే ఈ శారీ ఎంత అనుకుంటారు గదా! 1000, 1200, 1500 లోపు ఉంటదనుకుంటున్నారు కదా! బట్ అలా కాదు. సగం రేటుకే తీసుకోవచ్చండి. జస్ట్ ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. యూనిఫార్మ్ మోడల్ అండి. ఇది ఒకే కలర్‌లో వస్తుందనమాట. దీంట్లో మనకి కలర్స్ అయితే అవైలబుల్ లేవండి. అందులో ఇది లావెండర్ కలర్ కాబట్టి సూపర్. ఇంక మనం చెప్పాల్సిన పని లేదు. మీరు ఎలా కడితే అలా ఉంటదనమాట ఈ శారీ అయితే. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. నెంబర్‌కి మీరు వాట్సాప్ చేసేయండి. అందులో ఇది మీనాకారి డిజైన్ కాబట్టి అసలు ఇంక మనకి చెప్పాల్సిన పని లేదండి. సూపర్ సూపర్ ఉంటదనమాట.